హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఓ చిన్న మిద్దె తోట ఈరోజు అప్డేట్స్ ఇస్తున్నాను. హార్వెస్ట్లు పెద్దగా ఏం లేవండి, హార్వెస్ట్ అయితే కాదు, మామూలుగా గార్డెనింగ్ టిప్స్ తో కూడిన చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ చూసారా, కంపోస్ట్ మనము ఈ కుండీలో వేస్తే ఇగో ఇలా లిక్విడ్ వచ్చింది. చక్కగా ఇది మొక్కలకి ఇచ్చేయచ్చండి. మొక్కలకి ఇస్తే మంచి బలము, వేస్ట్ చేయొద్దు. తోట అయితే ఇలా ఉంది, సూపర్గా ఉందండి తోట. అసలు పైకి వస్తే కిందికి దిగాలనిపించట్లేదు, అంత బాగుంది. ఇగో టేబుల్ నిమ్మ పూత స్టార్ట్ అయిందండి, చూడండి. మొక్క ఎండిపోయింది అనుకున్న ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి, ట్రైకోడర్మా ఇచ్చాను, మంచిగా మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చినాయి. చనిపోయిన మొక్క బ్రతికిందని చెప్పాలి. చాలా బాధ అయింది నాకు. ఇక్కడ చూడండి, మళ్ళీ మంచిగా అయిందండి. కొన్ని పాత ఫ్రూట్ ప్లాంట్స్కి 1 ఇయర్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి కొంచెం ట్రైకోడర్మా విరిడి వేస్తే కొంచెం రిజల్ట్ బాగుందండి. ఇక్కడ చూడండి రెడ్ బెండ, ఇదైతే సీడ్ వదిలేసా. చాలానే విత్తనాలు పెట్టాను కానీ ఒకటే మిగిలిందండి మొక్క. వర్షాలకు అన్ని పోయినాయి, నాన్ స్టాప్ పడేసరికి పోయినాయండి. ఇది ఒకటైతే విత్తనానికి వదిలాను, ఒకటి ఉంటే చాలు విత్తనం, ఎక్కువ కావాలని ఏం లేదు. ఇంకా ఇది చూసారా, ఇది చూడండి, బీస్ను అట్రాక్ట్ చేసే మొక్క అండి. దీని పేరేంటో నాకు తెలియదు, దయచేసి మీరే పేరు చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి. ఒక్కసారి అయితే పేరు చెప్పండి. ఫ్లవర్స్ మొక్కలు ఈ ఫ్లవర్స్ బీస్ని అట్రాక్ట్ చేస్తాయట అండి. నాకు తెలియదు, కాకపోతే తెచ్చైతే పెట్టాను. బీస్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా ఉండాలి అని చెప్పి పెట్టాను. ఈసారి బంతి మొక్కలది నారు 2 సార్లు వేసాను, సరిగా మొలకెత్తలే అండి. మొన్న మొలకెత్తిని వర్షానికి అన్ని పోయినాయి, చూడాలి ఇక. ఇక్కడ చూడండి చెర్రీ ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి, ఇగో కాయలు కూడా స్టార్ట్ అయినాయి, చూసారా? నేను ఇదివరకు చెప్పాను కదా పాలినేషన్కి ఇలా ఇలా అనాలి అని.
ఇక చూడండి, జామ కూడా ఫుల్ బ్లూమింగ్, కాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఇది ఇది ఇదిగో ఇటువంటి టైంలో మంచి పోషకాలు ఇవ్వాలండి, లేకుంటే మొక్క ఎదగదు సరిగా. ఇక మళ్ళీ నేను బెండను మిర్చి వేసుకున్నాను, నారుబోసి వేసానండి. ఇదైతే వస్తే రాదా అన్నట్టు కుప్ప పోసాను, ఇవి తీసి వేరే కాడ నాటాలి. ఓ ఇది చెట్టుకు పాకుతుంది, దీనికి ఏదన్నా చూడాలి, ప్రత్యామ్నాయంగా ఏదైనా చూడాలి. ఇంకొకటి చెప్పానా అండి, మీకు ఒకటి చెప్పాలండి. ఇగో నేను ఈసారి చింత చెట్టు పెట్టుకున్నాను. సీజన్లో చింత చిగురికి వెతకడం అవుతుందని చెప్పి ఇగో చింత మొక్క పెట్టారు. నేను చెట్టు చెమ్మ అని చెప్పాను కదా, ఇగో కాయలు స్టార్ట్ అయినాయండి. తమ్మకాయలు, చెమ్మకాయలు, మేము మా వైపు అయితే చెమ్మ అంటాం మేము. ఇది చూసారు, కాయలు స్టార్ట్ అయినాయి. మొక్క ఎంత హెల్తీగా ఉంది. ముఖ్యంగా ఈ కాయలు తెంపడం కంటే మనకు కావాల్సింది ఏంటి, సీడ్స్ అండి. సీడ్స్ తీసిన తర్వాతే కాయలు తెంపుకోవడం. ఈ ఫ్లవర్ ఎంత అందంగా ఉంటుందో అంత విపరీతమైన స్మెల్ ఉంటుందండి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. అది మొగ్గలు వస్తూనే ఉంటాయండి. ఈ మొక్క ప్యాషన్ ఫ్రూట్ అండి, మంచిగా ఎదుగుతుంది. ఇదిగో తీగలు కూడా స్టార్ట్ అయినాయి సూపర్గా. ఇంక ఇది మీకు తెలిసిందే ఏ మొక్క అనేది, యాపిల్ బేర్ అండి. ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇవి చూడండి, బెండకాయలు ఎప్పటికప్పుడు తెంపుతున్నానండి. కొన్ని మొక్కలు ఉన్నాయి, కాకపోతే ముదిరిపోతాయని వెంట వెంట కట్ చేసుకుంటున్నా. హార్వెస్ట్లలో కనబడట్లేదు మీకు. చూసారు కదా, ఇది మన చిన్న మిద్దె తోట. మీకు ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి గార్డెన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి. తప్పకుండా మొక్కలు పెంచండి, ఆక్సిజన్ కోసం అన్నా పెంచండి, కూరగాయల కోసం కాకపోయినా ఇంటికి ఒక మొక్క ఉండాలి. అక్కడ బ్లాక్ మిర్చి నన్నే పిలుస్తుందండి, మీకు చూపిస్తాను చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో మొక్క నిండా. అసలు మీకు కనబడుతున్నాయో లేదో కానీ ఇక చూడండి, భలే అందంగా ఉంటాయండి గుత్తులే చూసారా.
చెట్టు నిండునే మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక పండుతుందండి, తెంపొచ్చిగా రెడీ అయినాయి. ఇవి అర్థం కాదండి, నల్లగా ఉండి అయినాయా లేదా అనేది అర్థం కాదు. మళ్ళీ పూత స్టార్ట్ అయిందండి. ఓకే అండి, బాయ్. హ్యాపీ గార్డెనింగ్ అండి.